ఆఫ్ఘనిస్తాన్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య మ్యాచ్ జరిగింది కదా! ఇంగ్లాండ్ జట్టు చిత్తుగా ఓడిపోయింది ఆఫ్ఘనిస్తాన్ చేతుల్లో. అయితే ఆఫ్ఘనిస్తాన్ జట్టు సంబరాలు అంబరాన్నంటాయి. ఇక ఆఫ్ఘనిస్తాన్ జట్టు గెలిచింది అనంగానే ఆఫ్ఘనిస్తాన్ వీధుల్లో మొత్తం అంతా కూడా తాలిబాన్ వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేసి రచ్చ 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 చేసేసారనమాట. ఇక రోడ్ల మీద వాళ్ళ సంబరాలు నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయని చెప్పొచ్చు. అయితే ఈ క్రమంలో కొన్ని ఫోటోలు అయితే సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. మొదటి నుంచి కూడా ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ జట్టు భారత జట్టును చాలా సపోర్ట్ చేస్తుంటుంది. అయితే వాళ్ళలో ఎంతో మంది మన భారత జట్టు ఆటగాళ్ళకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి ఆశ్చర్యము లేదు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే మ్యాచ్ పూర్తయిపోయిన తర్వాత సెలబ్రేషన్స్లో భాగంగా వాళ్ళు భారత జెండా పట్టుకుని జీతేగా జీతేగా అంటూ గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టారు. అయితే దీనికి సంబంధించిన కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అంతేకాకుండా ఆఫ్ఘనిస్తాన్ అభిమానులు కూడా చాలామంది ఆఫ్ఘనిస్తాన్ ఫ్లాగ్తో పాటుగా భారత జెండాను కూడా పెట్టుకుని గెలిచేది మేమే అంటూ చాలా గట్టిగా జోరుగా చెప్పడం జరిగింది. మరి దీనిలో విషయం ఏంటనేది కనుక పక్కన పెట్టేస్తే వాళ్ళ అభిమానాన్ని చాటుతున్నందుకు భారత అభిమానులు కూడా ఫిదా అయిపోతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.